రామభద్రాచార్య స్వామి. ఈయన వల్లనే ayodhya తీర్పు ఏకపక్షంగా వచ్చింది. ఈ స్వామీజీ అంధుడు. ఆయన ఋగ్వేదంలోని శ్రీరాముల వారికి చెందిన నూట యాభై ఏడు మంత్రాలు, వాటికి భాష్యాలు కోర్టులో చెప్పారు. అంధుడై ఉండి వేదాలు చెప్పడంతో అక్కడి వారు ఆశ్చర్యపోయారు. సనాతన ధర్మం అంటే ఇంత శక్తివంతమైనది. ఋగ్వేద మంత్రాలకు పదవాక్య ప్రమాణజ్ఞుడైన శ్రీ నీలకంఠ పండితుడు ఏనాడో వ్రాసిన భాష్యం మంత్ర రామాయణం. ఇతని తండ్రి గోవిందసూరి. దీనిలో నూట యాభై ఏడు ఋగ్వేద మంత్రాలకు భాష్యం ఉంది. దీనిలో దశరథుని పుత్ర కామేష్టి నుండి సీతా పృథ్వీ ప్రవేశం వరకు ఉంది. దీనిని రామభద్రాచార్యస్వామి అనే అంధ సన్యాసి కలస్పష్టం చేశారు. ఈయన ఒక మఠానికి అధిపతి. రామజన్మభూమిని గురించి కోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు కేసుని విచారణ జరుపుతున్న జడ్జీలలో ఒక జడ్జి, హిందువులు అన్నింటికి వేదం ప్రమాణమంటారు కదా, చెప్పమని ప్రశ్నించారట. అప్పుడే స్వాములవారిని తీసుకువచ్చి సాక్ష్యం ఇప్పించారు. ఆ అంధస్వామి అనర్గళంగా ఋగ్వేద మంత్రాలు చదువుతూ దాని భాష్యం చెబుతూ రామకథని వివరిస్తుంటే జడ్జీలతో సహా కోర్టంతా దిగ్భ్రాంతికి లోనయ్యింది. ఒక అంధుడు మనిషి అవసరం లేకుండా అతి ప్రాచీనమైన ఋగ్వేద మంత్రాలు చదువుతూ దాని భాష్యం చెప్పుతూ రామకథ వివరించడం ఆశ్చర్యకరం కదా. రామ జన్మభూమి తీర్పు ఏకగ్రీవంగా వెలువడటానికి శ్రీరామ భద్రాచార్య స్వామి కృషి ఎంతో ఉంది. తరువాత శ్రీరామభద్రాచార్య స్వామి వారిని అభినందించిన దృశ్యం సామాజిక మాధ్యమాల్లో సంచారం చేసింది. జై శ్రీరామ్.